IT కాకుండా, అంటే IT అంటే దాని దాని గురించి తెలుసు. అదర్ దాన్ IT ఎవరికి ఉన్నాయి రిక్రూట్మెంట్స్ ఎక్కువ అంటే? కాంట్రాక్ట్ ఇప్పుడు
D E O and Society of Employment with the noble objective of promoting learning. The institute works to
సర్వవిఘ్నోపశాంతయే. శాంతాదే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం వాతనం శయనే.
స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో మరియు శ్రీ సాయి ఇంజనీరింగ్ కాలేజ్ వారి సహకారంతో ఇక్కడ జాబ్ మేళాను నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఈ మేళాకు సుమారు మన రాయచోటి పరిసర ప్రాంతాలను పది మండలాల నుంచి, రాయచోటి పట్టణం నుంచి వివిధ విద్యార్థులు హాజరవడం జరిగింది. సుమారు నలభై కంపెనీలు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఇప్పటికే ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. చక్కగా ఇక్కడ ఉన్న యాజమాన్యం ఈ ఇంటర్వ్యూలను ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం లోపల మన రాయచోటి పట్టణంలో పరిసర ప్రాంతాల్లో ఉన్న ఉద్యో విద్యార్థులకు, ఎంతమంది విద్యార్థులకు జాబు వస్తుందో రాదో అనేది నాకు కూడా టెన్షన్గా ఉంది. చాలామంది సక్సెస్ఫుల్గా వాళ్ళ ఇంటర్వ్యూని క్రాక్ చేసి మంచిగా ఉత్తీర్ణులై జాబును సాధిస్తారని కోరుకుంటూ, అలాగే మన మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇలాంటి రాబోయే రోజుల్లో చక్కగా రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి ఈ జాబ్ మేళాలను కండక్ట్ చేసుకొని మాకు ఉన్న పరిచయాలతో పాటు దాంతోపాటు గవర్నమెంట్ వారి సహకారంతో కానీ చాలా కంపెనీలు ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ఇక్కడ ఉన్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి చంద్రబాబు గారి నాయకత్వంలో, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాయచోటి పట్టణంలో మన పరిసర ప్రాంత పది మండలాలకి ఎంతో కొంత నిరుద్యోగుల్ని ఉద్యోగులుగా తీర్చేదానికి మా శక్తుల వంచన లేకుండా కృషి చేస్తామని కోరుకుంటూ, ఈ ఈవెంట్కి ఇలాంటి సక్సెస్ చేసిన ఈ సాయి ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యం మరియు మీడియా వారికి మరియు ఈ కా అడ్వర్టైజింగ్ కమిటీకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, thank you all once again.